హలో అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ పేరు వచ్చేసి రాగి లడ్డు. ఆల్మోస్ట్ అందరికీ ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసమని షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ఈ లడ్డు చిన్నపిల్లలకి రోజుకొకటి చొప్పున ఇస్తే వాళ్ళ మెదడు బాగా పనిచేస్తుంది, పెద్దవాళ్ళు కూడా తినేసేయచ్చు. ఓకే, వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కప్పు నిండా పల్లీలు అయితే నేను యాడ్ చేసుకోలేదు, మీకు ఇష్టం ఉంటే కప్పు నిండా యాడ్ చేసుకోవచ్చు. నేను సగం వరకు అయితే యాడ్ చేసుకున్నాను. పల్లీలు మాత్రానికి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలా వేయించుకుంటే లోపల కూడా పచ్చి వాసన ఉండకుండా మంచిగా వేగిపోతాయి అన్నమాట పల్లీలు. పల్లీలు వేయించుకున్న తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేశాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు నేను రాగిపిండి వేసుకున్నాను. ఇది మాత్రానికి కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోయి ఫ్లేవర్ మొత్తం పోయి స్మెల్ మంచిగా రాదనమాట. మనకి వేగుతుంటే కొంచెం స్మెల్ వస్తుంది. అది వేయించుకున్న తర్వాతకి ఏముంది, మళ్ళీ రాగిపిండికి కప్పు సగం అయితే బెల్లం సరిపోతుంది. అది బెల్లం పాకం రానవసరం లేదు, కొంచెం తేనె పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటే చాలు. ఈ పల్లీలు మనం పౌడర్ చేసుకొని రాగిపిండిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఏముంది, బెల్లం సిరప్ ఉంటుంది కదా, అది నేను స్ట్రైనర్తో వడపోసుకున్నాను. అలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ చేయి పెడితే కాలిపోతుంది, కాకపోతే కొంచెం స్పూన్తో కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు బెల్లం వాటరు. ఇది మాత్రానికి లేడీస్ అయితే ఎక్కువ తినొచ్చు, ఎందుకంటే ఇందులో పల్లీలు ఉన్నాయి, బెల్లం ఉంది, రాగిపిండి ఉంది. హెల్త్కి చాలా మంచిది. ఆడపిల్లలు అయితే తినేసేయచ్చు. ఆ టైంలో మంచిగా ఉంటుందన్నమాట, కొంచెం రిలీఫ్గా ఉంటుంది, మీరు తినేయచ్చు. చిన్నపిల్లలు కూడా తినేయచ్చు, వాళ్ళకి బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. ఏముందిగా, కొంచెం పిండి కొంచెం పొడపొడలాడితే చేతికి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ కొంచెం రాసుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఒక 20 లడ్డూలు అయినాయి అనుకుంటా, నేనైతే ఎక్కువ కౌంట్ చేయలేదు మళ్ళీ. Thanks for watching.